మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పండి. పడుకొని హాయ్ చెప్తున్నాడు వాడు. హాయ్ అండి అందరికీ నమస్తే. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను ఈరోజు. మా మమ్మీ సూపర్గా టమాటో పచ్చడి, దోసకాయ పచ్చడి పెడుతుంది. అది మీకు కూడా చూద్దామని వీడియో తీస్తున్నా, చూసేద్దాం రండి.
ముందుగా 1 కేజీ టమాటాలు అయితే ఇట్లా తీసుకొని ఉడకబెట్టేస్తుందండి. తర్వాత చింతపండుని నీట్గా ఒలిచి పెట్టేసుకుంటుంది. ఒక హాఫ్ బౌల్ తీసుకుంది. అది టమాటాలని మధ్య మధ్యలో కలుపుతూ ఆ చింతపండుని అందులో యాడ్ చేసింది కొన్ని వాటర్ ఉన్నప్పుడే. అవి రెండు కలిపి బాగా ఉడకాలి. నీరంతా ఇంకిపోయేదాకా ఉడకనివ్వాలి. వాటిని ఉడికి ఇలా దగ్గర అయిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అందులో జీలకర్ర మెంతి పొడి వేస్తుంది. జీలకర్ర మెంతి పొడి వేసి కారం కొంచెం ఎక్కువ వేసింది, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి. అలా పెద్ద స్పూన్తో 2 స్పూన్ల కారం వేసింది. అదే స్పూన్తో 1.5 స్పూన్ ఉప్పు వేసిందండి. అవి రెండేసి బాగా కలిపింది. కలిపిన తర్వాత పోపు పెట్టేసుకుంటుంది. అవి రెండు బాగా మిక్స్ అయిన తర్వాత పోపు వేసి ఆ పోపు చల్లారిన తర్వాత ఆ టమాటో పచ్చడిలో మిక్స్ చేసేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకుందండి. ఈ టమాటో పచ్చడి అయితే సూపర్గా ఉంది టేస్ట్ చేస్తే. అసలు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ప్లీజ్.